నమస్కారం అండి. ఈరోజు మహాకవి గుర్రం జాషువా గారి 29వ జయంతి సందర్భంగా 129వ వద్ద జయంతి సందర్భంగా మా జై భీమ్ ఫెడరేషన్ ఆఫీసులో పెద్దలు, దళిత నాయకులు, సీనియర్ నాయకులు, మా అన్నగారైన ఉన్న లక్ష్మణ్ గారు, మా దళిత నాయకులు మన ఈపూరు సుబ్బారావు గారు తదితరులు నాయకుల సమక్షంలో కొంచెం లేట్ అయినా కానీ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ సందర్భంగా జాషువా గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, మా పెద్ద ఆయన చెప్తాడు. జోహార్ గుర్రం జాషువా గారు.
జోహార్.
కొంచెం దగ్గరకు రా. జోహార్ జోహార్ గుర్రం జాషువా, జోహార్
జోహార్. ఇట్లా కవర్ అవుతుంది అందరికీ, ఒక్కడే వస్తుందా? ఇద్దరే అవుతుందా? సరే
జోహార్ గుర్రం జాషువా.
జోహార్.
ఈరోజు మన Tenali పట్టణంలో జై భీమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నాయకుడు కటేవరపు దేవయ్య దేవానంద్ ఆధ్వర్యంలో మహాకవి నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి 129వ జయంతి జరుపుకోవడం చాలా ముదావహం. ఒక మాటలో చెప్పాలన్నా, రెండు మాటల్లో చెప్పాలన్నా జాషువా గారి గురించి ఒక పెద్ద గ్రంథమే అవుతుంది. ఆయన గురించి చెప్పగలిగిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సమయాభావం వలన క్లుప్తంగా రెండు మాటల్లో చెప్పదలుచుకున్నాను. జాషువా గారిలో నాకు నచ్చినది గొప్ప విషయం ఏంటంటే, ఒక పద్యంలో పలుగాకులు మూకల నేకులు నన్నెవ్విది దూరినన్ నన్ను వరించిన శారద లేచిపోవునే. మరొకసారి చెప్తాను. పలుగాకులు మూకల నేకులు నన్నెవ్విది దూరినన్ నన్ను వరించిన శారద లేచిపోవునే అని ఈ సాంస్కృతిక రంగంలో ఈ భారతదేశ చరిత్ర పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంత దమ్ముగా ధైర్యంగా నన్ను వరించిన శారద అనే ప్రయోగం చేసిన వ్యక్తి లేరు అని నేను గర్వంగా చెప్తున్నాను. అంతేకాకుండా జాషువా గారు ఒక ముఖ్యమైన సందేశం ఇచ్చారు. దేవుడు ఒక్కడు మాకు దేవళంబులు రెండు. దళితుల్లో ఐక్యత లేదు, ఐక్యత లోపించింది, మాలామాదిగలు విడివిడిగా ఉంటున్నారు, వీళ్ళంతా కలిసి జీవించాలి, కలిసి ఉంటేనే ఉద్యమాలు ముందుకు వెళ్తాయి, ఏదైనా సాధించగలరు అనే ఉద్దేశాన్ని క్రైస్తవ్యంలో క్రైస్తవులకు బాగా అర్థమయ్యే పద్ధతిలో దేవుడు ఒక్కడే, జీసస్ క్రైస్ట్, కానీ దేవళంబులు రెండు. దేవళంబులు అంటే చర్చెస్, వాళ్ళ వాళ్ళకు ఒక చర్చి, మాదిగ వాళ్ళకు ఒక చర్చి. అఫ్కోర్స్ ఇప్పుడు 20లు 30లు చర్చిలు కూడా ఉంటున్నాయి అనుకోండి. కానీ ఆయన ఆ రోజుల్లో చెప్పింది ఏంటంటే మాలామాదిగలు ఒక్కటిగా ఉంటే బాగుంటుంది, ఉద్యమ స్ఫూర్తి బాగుంటుందని ఆయన మనకు తెలియజేశారు. చెప్పాలనుకుంటే తర్వాత చాలా అయిపోయింది.
6 బిల్డింగ్లు ఉన్నాయి. 6 బిల్డింగ్.